మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కష్టకాలంలో ప్రపంచం అంతా కుందేలైన ఆంధ్ర రాష్ట్రాన్ని ఒంటి చేత్తో నడిపించి పేద ప్రజల ఆశాజ్యోతిగా గుర్తింపు పొంది పేదలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ చెప్పిన పథకాల్ని చెప్పినట్టు టైం డేట్ కొనసాగిస్తూ ఈరోజు అమ్మఒడి పడుతుంది అంటే వెంటనే అమ్మఒడి పడ్డాం. ఈరోజు నీకు ఆసరా పడుతుందంటే ఆసరా పడ్డాం, పెన్షన్ ఒకటో తేదీ కరెక్ట్గా ఇవ్వడం, అన్ని పథకాలు రైతు భరోసా కానీ అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ చెప్పిన పథకాలు ఆటో డ్రైవర్స్కి కానీ వేవర్స్కి కానీ సాకలోళ్ళకి కానీ మంగళోళ్ళకి కానీ రజకులకు కానీ ఎవరికైనా కానీ పది పథకాలు మేనిఫెస్టోలో పెట్టి పది పథకాలని తూచా తప్పకుండా టైం డేట్కి గెలిచిన మరుసటి రోజు నుంచే క్యాలెండర్ ప్రకటించి తొలి రోజు నుంచే పథకాలు అందించిన ఘనత మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిది. అంత కరోనా వచ్చినా ఆపకుండా కష్టకాలంలో కూడా ప్రతి పేదవానికి అందించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాంటి నాయకుడు సమక్షంలో మేము పనిచేయడం గర్వకారణంగా ఉంది. ఈరోజు చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు నేను సంపద సృష్టిస్తా, నేను మేధావిని, నా అనుభవజ్ఞుణ్ణి అని ప్రజలకి డొల్ల మాటలు చెప్పి మీరు ఎంతమంది బిడ్డలు పుట్టినా నలుగురిని కన్నా పది మందిని కన్నా మనిషికి పదహైదు వేలు ఇస్తారని ప్రజలను మోసం చేసి, అదేవిధంగా ఉచిత బస్సు ఇస్తామని, సిలిండర్లు ఇస్తామని, అదేవిధంగా అమ్మఒడి ఆసరా ఇస్తామని, అదేవిధంగా రైతులకు రుణమాఫీ పదమూడు వేలు కాదు నేను ఇరవై వేలు చేస్తాను ప్రతి సంవత్సరం అందిస్తానని బడ్జెట్లో ఊసే లేకుండా ఈ పథకాలన్నింటినీ నిర్ణయం చేసిన ఘనత జగన్మోహన్ చంద్రబాబు అయితే ప్రతి పథకం చెప్పిన పథకాన్ని కొనసాగించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ ప్రజలు రాబోయే జమిలీ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం బట్టి జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థులను గెలిపించేదానికి తప్పు చేశాం, ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉండాల్సింది, మేము తప్పు చేశామని చాలామంది మా దగ్గర బాధపడ్డాం, మేము కళ్ళారా చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పేద ప్రజలు అయ్యా నా దగ్గర యాభై వేలు ఉంది, నా దగ్గర లక్ష ఉంది, పెట్టుకొని ఆయన నీ దగ్గర ఒక రూపాయి వడ్డీ మా దగ్గర తిరిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు ఆరు నెలలు కాల కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది, ఏడో నెల జరుగుతుంది. పదివేలు అప్పిస్తావా, ఐదు వేలు అప్పిస్తావా అని పేద ప్రజలు అల్లాడుతూ బాగలేదయ్యా మూడు వేలు మాత్రలకి మాకు డబ్బులు రావడం లేదు, ఆరోగ్యశ్రీలో చేర్చుకోవడం లేదు, ఇబ్బంది పెడతానని చెప్పేసి చూస్తున్నాం. ఇంతటి తేడా చరిష్మా ఉన్న నాయకుడు ఒక్క మొగాడు
జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నాయకత్వంలో
తుది శ్వాస విడిచేంత వరకు
పనిచేసేదానికి కామిరెడ్డి సత్యనారాయణ, నేను ex central bank chairman Nellore, నేను ఆయనకి సేవకుడిగా, రాముడికి అనుమతి రెట్నం అట్లా నేను ఆయన సేవకుడిగా పనిచేసేదానికి ఎల్లవెల్ల సిద్ధంగా ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై జగన్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.